ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుగుణ. ముఖ్యాంశాలు. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఒకే భూమి ఒకే ఆరోగ్యం స్ఫూర్తితో యోగాను రోజువారీ జీవితంలో భాగం చేసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా యోగా ప్రాచుర్యం పొందుతోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాలు కలిసి చర్చించుకుంటే గోదావరి బనకచర్ల సమస్య పరిష్కారమవుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల ఇరవై ఆరు నుంచి ముప్పైవ తేదీలోపు వృద్ధులకు, దివ్యాంగులకు ఇంటి వద్దనే రేషన్ పంపిణీ చేయనున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. వార్తల వివరాలు. ఒకే భూమి ఒకే ఆరోగ్యం కోసం యోగా ఇతివృత్తంతో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుగుతోంది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఏడవ తేదీన ఐక్యరాజ్యసమితి సర్వప్రతినిధి సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ భారతీయుల అతి ప్రాచీనమైన, అమూల్యమైన, విశిష్టమైన ఈ యోగా ప్రక్రియ గురించి తెలియజేశారు. యోగా ప్రక్రియ అంతర్జాతీయ స్థాయిలో జరిగేలా తోడ్పాటు అందించాలని ప్రధానమంత్రి ఆ సమావేశంలో చేసిన ప్రతిపాదన ఫలితంగానే జూన్ ఇరవై ఒకటవ తేదీని ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా అధికారికంగా ప్రకటించడం విశేషం. కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ పిలుపు మేరకు యోగా దినోత్సవాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని నగరాలు, పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఒకే భూమి ఒకే ఆరోగ్యం స్ఫూర్తితో యోగాను రోజువారీ జీవితంలో భాగం చేసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ ఉదయం విశాఖపట్నంలో నిర్వహించిన కార్యక్రమంలో ప్రధానమంత్రి పాల్గొని ఆసనాలు వేశారు. అంతకుముందు ప్రధానమంత్రి ప్రసంగిస్తూ యోగా ప్రపంచ దేశాలను ఏకం చేసిందని తెలిపారు. దేశంలోని మారుమూల గ్రామాల్లో సైతం ఆరోగ్యానికి ప్రాధాన్యమిచ్చే యోగాను అభ్యసించడం హర్షించదగ్గ పరిణామమని తెలుపుతూ,
The theme of this year's International Day of Yoga is Yoga for One Earth, One Health. This theme reflects a deep truth. The health of every entity on earth is interconnected. Human well-being depends on the health of the soil that grows our food, on the rivers that gives us water, on the health of the animals that share our ecosystems, on the plants that nourish us.
కాగా యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని తపాలా శాఖ స్మారక స్టాంపును ఆయన విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, పలువురు కేంద్ర మంత్రులు, మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా యోగా ప్రాచుర్యం పొందుతోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. విశాఖపట్నంలోని ఆర్కే బీచ్ వద్ద ఈ ఉదయం నిర్వహించిన యోగా కార్యక్రమంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ యోగాను అన్ని క్రీడల్లో భాగం చేయాలని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా నూట డెబ్బై ఐదు దేశాల్లో పన్నెండు లక్షలకు పైగా ప్రాంతాల్లో ఈరోజు యోగాను నిర్వహించడం గర్వకారణమని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
Our visionary Prime Minister Narendra Modi ji for making yoga popular not only in India, across the world. He started International Yoga Day through United Nations and made yoga a global wellness movement. Today, it is being celebrated in more than one hundred seventy-five countries across twelve lakh locations with the participation of over ten crore people. Yoga is accepted by everyone, irrespective of nationality, region, religion and language.
ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఒత్తిడిని జయించడానికి యోగా దోహదపడుతుందని తెలిపారు. ప్రపంచం యోగా దినోత్సవం నిర్వహించుకోవడం భారత్కు దక్కిన గౌరవమని పవన్ కళ్యాణ్ తెలుపుతూ,
యోగా సాధకులు ఎంతటి దృఢచిత్తాన్ని కలిగి ఉంటారు, ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలువెత్తు ఉదాహరణ. ప్రపంచ యోగా దినోత్సవం యావత్ భారతావనికి, భారతీయులకి దక్కిన గౌరవం. గౌరవ ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మనం మొదట విశాఖ పదకొండవ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది.
విశాఖపట్నంలోని అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రామకృష్ణ బీచ్ నుండి భీమిలి వరకు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల పొడవున యోగాసనాలు వేశారు. ఈ కార్యక్రమంలో లక్షలాదిగా యోగా ఔత్సాహికులు పాల్గొన్నారు. కాగా విశాఖపట్నం సముద్రంలో భారత నౌకాదళం ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాసనాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో హైదరాబాద్లోని గచ్చిబౌలి క్రీడా మైదానంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, రాష్ట మంత్రులు, ప్రజాప్రతినిధులు, తెలుగు చలనచిత్ర నటులు పాల్గొని యోగాసనాలు వేశారు. ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఐదు వేల ఐదు వందల మంది యోగా అభ్యాసకులు పాల్గొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాలు కలిసి చర్చించుకుంటే గోదావరి బనకచర్ల సమస్య పరిష్కారమవుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. ఢిల్లీలో ముఖ్యమంత్రి నిన్న పాతికేయులతో మాట్లాడారు. ఏ రాష్ట్రంతోనూ వివాదాలు కోరుకోవడం లేదని అన్నారు. అదే సమయంలో తెలంగాణ హక్కులను వదులుకోబోమని స్పష్టం చేశారు. ఈ విషయంపై ఈ నెల ఇరవై మూడున రాష్ట మంత్రివర్గ సమావేశంలో చర్చిస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో చర్చలకు సిద్దమని, ముందు ముఖ్యమంత్రుల స్థాయిలో చర్చించుకుని తర్వాత ఎపెక్స్ కౌన్సిల్ను సంప్రదిస్తామని తెలిపారు.
ప్రైవేటు భాగస్వామ్యాల ద్వారా స్థిరమైన మౌలిక సదుపాయాలను సృష్టించడానికి ఆంధ్రప్రదేశ్ కట్టుబడి ఉందని రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. విశాఖపట్నంలో జరిగిన భారత పరిశ్రమల సమాఖ్య సీఐఐ సదస్సులో ఆయన నిన్న పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి పోర్టు ఆపరేటర్లు, లాజిస్టిక్స్ ప్రొవైడర్లు, షిప్పింగ్ లైన్లు, మౌలిక సదుపాయాల డెవలపర్లు, ప్రపంచ భాగస్వాములు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. దక్షిణాసియా లాజిస్టిక్స్ ముఖద్వారంగా ఆంధ్రప్రదేశ్ తనదైన పాత్ర పోషించనుందని మంత్రి వివరించారు. ప్రతి నెల ఇరవై ఆరు నుంచి ముప్పైవ తేదీలోపు వృద్ధులకు, దివ్యాంగులకు ఇంటి వద్దనే రేషన్ పంపిణీ చేయాలని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ చౌకధరల దుకాణదారుల నిర్వాహకులను ఆదేశించారు. అమరావతిలో చౌకధరల దుకాణదారుల ప్రతినిధులతో మంత్రి నిన్న సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెలలో మొదటి పదిహేను రోజుల్లో ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు శాతం మేర రేషన్ పంపిణీ చేశామని తెలిపారు. గిరిజన, మారుమూల ప్రాంతాల్లోని ప్రజలకు సరుకులను అందించడానికి డీలర్లు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఆర్థిక క్రమశిక్షణ, సామాజిక, పర్యావరణ తెలంగాణను నిర్మించేందుకు ప్రభుత్వం అంకితభావంతో పనిచేస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్లో Associated Chambers of Commerce and Industries of India Southern Region C S R and Sustainability సదస్సు అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో నిన్న నిర్వహించారు. కార్పొరేట్ సంస్థలు, పరిశ్రమలు సామాజిక బాధ్యత కింద ఇచ్చే నిధులను సద్వినియోగం చేసుకునేందుకు ప్రభుత్వం అనువైన వేదికను కల్పిస్తుందని ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి తెలుపుతూ,
In Telangana, we are shaping a new development narrative, one that does not separate economics from ethics. With of our Honorable Chief Minister Sri Revanth Reddy Garu, we are committed to building a state that is fiscally responsible, socially inclusive, and environmentally conscious. Public education that is modern, inclusive, and technology enabled kind of a system we are trying to improve in the state of Telangana.
Bharat England మధ్య ఐదు టెస్టుల క్రికెట్ సిరీస్లో భాగంగా ఇంగ్లాండ్లోని హెడింగ్లీ లీడ్స్లో మొదటి టెస్ట్ నిన్న ప్రారంభమైంది. మొదట ఇంగ్లాండ్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. బ్యాటింగుకు దిగిన భారత్ మొదట రోజు ఆట ముగిసే సమయానికి మూడు వికెట్ల నష్టానికి మూడు వందల యాభై తొమ్మిది పరుగులు చేసింది. కెప్టెన్ శుభ్మన్ గిల్ నూట ఇరవై ఏడు పరుగులు, పంత్ అరవై ఐదు పరుగులతో బ్యాటింగ్ కొనసాగిస్తున్నారు. బ్యాటింగ్ ఈ రోజు కూడా కొనసాగుతుంది. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వేడి, తేమ మరియు అసౌకర్యమైన వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఒకే భూమి ఒకే ఆరోగ్యం స్ఫూర్తితో యోగాను రోజువారీ జీవితంలో భాగం చేసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ప్రపంచవ్యాప్తంగా యోగా ప్రాచుర్యం పొందుతోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాలు కలిసి చర్చించుకుంటే గోదావరి బనకచర్ల సమస్య పరిష్కారమవుతుందని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల ఇరవై ఆరు నుంచి ముప్పైవ తేదీలోపు వృద్ధులకు, దివ్యాంగులకు ఇంటి వద్దనే రేషన్ పంపిణీ చేయనున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి జాతీయ వార్తలు వింటారు.